భక్త సులభుడు, కోరిన వారి కోర్కెలు తీర్చి కొంగు బంగారమయ్యే స్వామి. ఆ స్వామి వైభవం వైభోగం గురించి వర్ణించటం సాధ్యమా? నిత్య కళ్యాణం పచ్చ తోరణమే కదా. తిరువీధుల మెరిసే నా దేవదేవుడు అంటూ మురిసిపోతారు భక్తజనం. ఉత్సవాల వేళ స్వామి వైభవానికి తిరువీధులు సాక్ష్యమైతే, నిత్యం స్వామివారి వైభోగానికి ఆనంద నిలయమే సాక్షి. కంచిలోని వరదరాజస్వామి ఆలయ గోపుర విమానాన్ని పుణ్యకోటి విమానం అంటారు. శ్రీరంగంలోని శ్రీ రంగనాథరాజస్వామి ఆలయ గోపుర విమానాన్ని ప్రణవ విమానం అంటారు. తిరుమలలోని వెంకటేశ్వర స్వామి ఆలయ గోపుర విమానాన్ని Ananda Nilayam అంటారు. Ananda Nilayam అంటే ఆ దేవదేవుడు కొలువైన నిలయం, సమస్త దేవతా తత్వాన్ని తనలో దాచుకున్న నిలయం. అదిగో అఖిలాండ కోటి బ్రహ్మాండ నాయకుడి అంతఃపుర మందిరం. అల్లదివో అందరి పాలిటికి అందుబాటులో ఉన్న దేవదేవుడి నిలయం, అందరికీ పరమానందాన్ని పంచిపెడుతూ ఉన్న Ananda Nilayam. ఆ Ananda Nilayam మధ్య భాగాన దైవస్థానంలో తనకు తానే వ్యక్తమై అభివ్యక్తమై ఆవిర్భవించి నిలిచి ఉన్న పవిత్ర సాలగ్రామ శిలా దివ్యమూర్తి శ్రీ వెంకటేశ్వర స్వామి. దండిగా దర్శనమిస్తూ మెండుగా మైమరిపిస్తూ ఉన్న స్వామివారి దివ్యమంగళ విగ్రహాన్ని ఆపాదమస్తకం కన్నుల పండువగా కన్నుల నిండుగా రెప్ప వాల్చకుండా తిలకించి పావనమైపోతారు భక్తులు.
ఆనందో బ్రహ్మేతి వ్యజానాత్ ఆనందాద్యేవ ఖల్విమాని భూతాని జాయంతే ఆనందేన జాతాని జీవంతి అని వేదమంత్రం చెప్తుంది. ఆనందము అంటే మరెవరో కాదండి, సాక్షాత్తు పరంబ్రహ్మమే అని అన్నారు. అంటే ఆనంద శబ్దానికి అర్థం ఏమిటి అంటే సకల ఈ విశ్వమంతా కూడా ప్రతి చోట దాగి ఉన్నటువంటి ఆ పరమాత్మ యొక్క తత్వం ఏదైతే ఉన్నదో దాన్ని ఆనందము అని పిలిచారు. ఈ పరమాత్మ యొక్క తత్వం ఎలాంటిది అంటే దానికి కూడా వేదమంత్రం చెప్తోంది. అనోరణీయాన్ మహతో మహీయాన్ ఆత్మా గుహాయాం నిహితోస్య జంతోః అని.
అణువు కన్నా కూడా అణుమాత్రమైనటువంటిది, మహత్తు కన్నా కూడా ఇంకా పెద్దదైనటువంటిది భగవంతుడి యొక్క తత్వం ఏదైతే ఉన్నదో దాన్నే ఆనందతత్వము, భగవత్తత్వము అన్న. ఆ తత్వమంతా కూడా ఒక దగ్గర చేరి ఉన్నటువంటి స్థానం కనుక భగవంతుడి యొక్క విమానాన్ని ఆనంద నిలయ విమానము అని మనం పిలుస్తాం.
తిరుమల శ్రీవారి ఆలయ ఆనంద నిలయ విమానం మూడంతస్తుల కట్టడం. శ్రీ మహావిష్ణు రూపాలలో శ్రీ వెంకటేశ్వర స్వామివారి ఆలయం తొలి ఏకబేరాలయం. బేరం అంటే సంస్కృతంలో విగ్రహం లేదా మూర్తి అని అర్థం. ఆగమంలో చెప్పబడిన మరే ఇతర మూర్తులకు లేకుండా ప్రధాన దైవం లేదా ప్రధాన ధృవబేరం మాత్రమే ఉండే ఆలయాన్ని ఏకబేర ఆలయం అంటారు. తిరుమల ఆలయంలో పంచబేరాలు ఉంటాయి. స్వయంభువుగా అర్చా స్వరూపంలో వెలిసిన శ్రీవారికి తొలినాళ్లలో ఆకాశమే పైకప్పు. రెండవ శతాబ్దానికి చెందిన తమిళ గ్రంథం తొల్కాప్పియంలో వేంగడమనే తమిళ దేశానికి ఉత్తర సరిహద్దు పర్వతాన్ని పవిత్రమైన పర్వతం అని పేర్కొన్నారు. కొండపై ఉన్న ఆలయం గురించి, విగ్రహం గురించి మరే ఇతర ప్రస్తావనలు ఆ గ్రంథంలో లభించలేదు. అదే శతాబ్దికి చెందిన శిలప్పాదిగారమనే ఇతిహాస గ్రంథంలో మాత్రం తిరువేంగడ ముడయాన్ ప్రస్తావన ఉంది. తిరువేంగడ ముడయాన్ అంటే తిరుమల దేవుడు. దక్షిణాది భాషల్లో స్వామివారి తొలి ప్రస్తావనగా ప్రసిద్ధికెక్కిన ఈ గ్రంథంలోనే ఆ మూర్తిని సూర్యచంద్రులు సేవిస్తున్నారు అన్న వర్ణన లభించింది. దీనివల్ల అప్పటికి ఆలయం లేదని, ఆరుబయట పీఠంపైనో లేక మంటపంలోనో వెలిసి ఉన్నట్లుగా చరిత్రకారులు భావిస్తున్నారు.
మనకు ఆళ్వార్ల ప్రబంధం, దివ్య ప్రబంధాలు చూస్తే వెంకటేశ్వర స్వామిని ఏమని వర్ణించారంటే అక్కడుండే స్వామిని, సో అంటే వెంకటేశ్వర స్వామిని చెప్పలే వాళ్ళు, అక్కడుండే స్వామి ఎండకు వానకు వెన్నెలకు తడిచే దేవుడు అన్నారు. అంటే మొట్టమొదట గుడి గిడి ఏం లేదు, ఒక చెట్టు కింద ఉన్నాడు. ఎండ పడితే ఎండబడేది స్వామి మీద, వాన పడేది, వెన్నెల పడేది, అట్లా వాళ్ళు వర్ణించారు. ఆ తర్వాత మెల్లిమెల్లిగా కర్రలతో ఒక చిన్న మంటపాన్ని నిర్మించడం, తర్వాత రాతి కుసాలతో ఒక గుడిలాగా తయారు చేయడం, ఆ తర్వాత తొండమాన్ చక్రవర్తి దాన్ని ఆలయంగా రూపొందించాడని మనకు ప్రతీతి.
ఒకరా ఇద్దరా, దశాబ్దాల శతాబ్దాల శ్రీవారి ఆలయ అభివృద్ధిలో భాగం పంచుకునే భాగ్యం దక్కించుకున్న వారు ఎందరో ఉన్నారు. శతాబ్దాలుగా ఆయన సేవలో తరిస్తున్న వారు ఇంకెందరో. వారందరి భక్త పారవస్యం సాక్షిగా Ananda Nilayam మరింత ధగధగలను సొంతం చేసుకుంది. శ్రీనివాసుడే కొలువయ్యున్న ఆ ఆలయం అంతలా మెరవటంలో ఆశ్చర్యం ఏముంది?
పన్నెండవ పదమూడవ శతాబ్దాలలో తిరుమల ఆలయ నిర్మాణ సమయంలో విమానమనే పదాన్ని వాడినట్లుగా చెబుతారు. ఈ సమయంలోనే గర్భగుడి చుట్టూ ఉన్న ప్రాకారం వెలుపల మరొక ప్రాకారాన్ని కట్టారు. పైనున్న Ananda Nilayam భారాన్ని మోయటానికి సరిపడ దృఢత్వం కోసం ఇలా చేసి ఉండవచ్చని నిపుణులు భావిస్తున్నారు. విమానంపై బంగారు పూత ఉన్న రాగిరేకుల కోసం వీర నరసింగరాయలు తన ఎత్తు బంగారాన్ని తులాభారంగా సమర్పించాడు. ఇతడు పన్నెండు వందల అరవై రెండు వరకు రాజ్యపాలన చేశాడు. ఇది తిరుమల ఆలయ నిర్మాణంలో నాలుగవ దశ అని భావిస్తున్నారు. కుమార కంపన వడయార్కు సేనాని అయిన సాలవ మంగిదేవుడు పదమూడు వందల యాభై తొమ్మిదిలో మరొకమారు బంగారు తాపడాన్ని చేయించాడు. రెండవ దేవరాయలు కొలువులో ఉన్న మల్లన్న మంత్రి పద్నాలుగు వందల నలభై నాలుగు ప్రాంతంలో ఆనంద నిలయానికి మరమ్మత్తులు చేయించాడు. పదిహేను వందల పద్దెనిమిది సెప్టెంబర్ తొమ్మిదిన బహుధాన్య సంవత్సరంలో కృష్ణదేవరాయలు ఆనంద నిలయాన్ని మెరుగుపరచి బంగారు తాపడం చేయించారు. కంచికి చెందిన తాతాచార్యులు పదహారు వందల ముప్పైలో బంగారం పూత పూయించారు. పంతొమ్మిది వందల ఎనిమిదిలో మహంత్ ప్రయాగ్దాస్ మరొకసారి కలశాలను ఏర్పాటు చేశారు.
మురహర నగధర మురళీధర శ్రీధర శ్రీకర శరత్ మందార సర్వేశ్వర పరమేశ్వర శాంతాకార శంఖ చక్రధర సప్త శైలేశ్వర. ఆ శ్రీనివాసుణ్ణి ఎలా పిలిచినా, ఎలా కొలచినా, ఎలా తలచినా ఆ స్వామితో పాటు Ananda Nilayam కూడా భక్తుల మదిలో మెదులుతుంది, భక్త పారవస్యంలో ముంచెత్తుతుంది.
కేవలం మానవ మాత్రులమైనటువంటి మనము మాత్రమే కాదు, మహర్షులందరూ కూడా ఆ ఆనంద నిలయాల్లో స్వామివారిని వీక్షించడానికి, దర్శించడానికి పరితపించిపోతూ ఉంటారట. అందుకే అంటున్నారు, అత్ర్యాది సప్త ఋషయ సముపాస్య సంధ్యాం ఆకాశ సింధు కమలాని మనోహరాణి ఆదాయ పాదయుగమర్చయితుం ప్రపన్నాః.
అని చెప్పి వర్ణన చేస్తారు. అత్రియాది సప్తఋషులు కూడా ప్రతిరోజు ప్రాతఃసంధ్యా సమయంలో బ్రాహ్మీ ముహూర్త కాలంలో ఆకాశ సింధు కమలాని మనోహరాని, ఆకాశంలో పుష్పించినటువంటి దివ్యమైనటువంటి ఆ పుష్పాలన్నీ కూడా తీసుకుని వచ్చి స్వామివారిని అర్చించడానికి, ఆ ఆనంద నిలయ ప్రవేశం చేయడానికి పరితపించిపోతూ ఉంటారు అని.
పంతొమ్మిది వందల యాభైవ దశకంలో Ananda Nilayam బంగారు పూత చెరిగిపోవటం మొదలయ్యింది. అంతేకాకుండా గర్భాలయం పైకప్పు లోపలికి కుంగుతున్న లక్షణాలు కనపడసాగాయి. ఈ సమస్యలను పరిష్కరించటానికి తిరుమల తిరుపతి దేవస్థానం పంతొమ్మిది వందల యాభై ఎనిమిదిలో గర్భగుడి మరమ్మత్తు పనులు చేపట్టింది. బంగారాన్ని జాగ్రత్తగా వేరు చేశారు. పైకప్పులో దెబ్బతిన్న భాగాలను కాంక్రీట్, మెటల్ సపోర్టుల ద్వారా బలపరిచారు. ఈ సమయంలో అంటే పంతొమ్మిది వందల అరవై దశకం మధ్యకాలంలో గర్భగుడిలో స్వామికి పూజా కైంకర్యాలు నిర్వహించటం కాస్త ఇబ్బందిగా అనిపించినా అర్చకులు సమర్థవంతంగా స్వామివారి కైంకర్యాలకు లోటు లేకుండా చేశారు. ధ్రువబేరం శక్తిని మరొక బాలాలయంలో ప్రతిష్ఠించిన మూర్తిలోకి ఆవాహన చేశారు. పూజాదిక కార్యక్రమాలు బాలాలయంలోనే నిర్వహించారు. ఐదేళ్లు శ్రమించి నిర్మాణ కార్మికులు విమాన నిర్మాణానికి కోణాలకు అనుగుణంగా అచ్చులను తయారు చేసి ఆ ఆకృతులలో రాగి రేకులను మలిచారు. గర్భాలయం అంతర్భాగంలో మాత్రం అర్చకులే మరమ్మతులు చేపట్టారు. తొమ్మిదవ శతాబ్దంలో వాడిన మేకుల లాంటివి తీసివేసి ఆధునిక నిర్మాణ విధానంలో లభ్యమయ్యే సిమెంటు, దూలాలు వంటివి వాడారు. తర్వాత రాగి రేకులు తిరిగి అతికించారు. అపరంజిగా పిలిచే ఉత్తమ నాణ్యత కలిగిన బంగారాన్ని పలచని రేకులుగా మలిచి రాగి రేకులపై అతికించారు. దీనికోసం పన్నెండు లక్షల రూపాయల విలువ చేసే పన్నెండు వేల తులాల బంగారాన్ని వాడారు. మొత్తం పద్దెనిమిది లక్షల రూపాయలు ఖర్చయింది. పంతొమ్మిది వందల అరవై నాలుగులో అష్టబంధన మహాసంప్రోక్షణం జరిపి కొత్తగా నిర్మించిన ఆనంద నిలయాన్ని ఆవిష్కరించారు. అప్పట్నుండి ప్రతి పన్నెండేళ్లకొకసారి ఆలయం మరమ్మతు పనులు చేసి అష్టబంధన మహాసంప్రోక్షణ జరుపుతున్నారు. Ananda Nilayam మూడంతస్తుల చతురాస్రాకారపు నిర్మాణం. దీని భుజపు కొలత ఇరవై ఏడు అడుగుల నాలుగు అంగుళాలు, ఎత్తు ముప్పై ఏడు అడుగుల ఎనిమిది అంగుళాలు. రెండవ అంతస్తులో విమాన వెంకటేశ్వరుడు ఉన్నాడు.
వైఖానస ఆగమ శాస్త్రంలో చెప్పబడిన విధంగా శ్రీవారి ఆలయం నిర్మాణం గావించబడింది. మనం ఆలయాల్లో, వైష్ణవాలయాల్లో అనేక రకమైన విమానాల ఆకృతిని మనకు ఆగమ శాస్త్రాల్లో చెప్పబడి ఉంది. దేవకోటి విమాని, ఏకతల విమానము, ద్వితల విమానము, అలాగే ఆనంద నిలయ విమానము, పుణ్యతోటి విమానము, సర్వతోభద్ర విమానము, కూటాకార విమానము, వృత్తాకార విమానము, తిలక విమానము, ఇట్లా అనేక రకమైన విమానాల్ని మనకి ఆగమ శాస్త్రాల్లో నిర్దేశించబడి ఉంది. సహజసిద్ధంగా స్వామివారికి ఈ యొక్క ఆనంద నిలయ విమానంగా ప్రత్యేకంగా ఆగమ శాస్త్రాల్లో చెప్పబడిన విధంగా స్వామివారి యొక్క విమాన వెంకటేశ్వర స్వామి కూడా ప్రత్యేకంగా ఈ ఆనంద నిలయ విమానంలోనే మనం దర్శించుకోవచ్చు. పూర్వకాలంలో భక్తులు స్వామివారిని ఇతర కారణాల వల్ల, అశౌచ కారణాల వల్ల, అనారోగ్య కారణాల వల్ల తిరుమల క్షేత్రానికి చేరుకొని స్వామివారిని దర్శించుకోలేని కార్యక్రమాలలో భాగంగా ఆనంద నిలయ విమానంలో ఉన్న విమాన వెంకటేశ్వర స్వామివారిని దర్శించుకుంటే స్వామివారిని దర్శించుకున్న ఫలితం వస్తుందని కూడా మనకి తిరుమల పెద్దలు చెప్పడంలో ఈ తిరుమల సాంప్రదాయంలో భాగంగా మనం వింటూ ఉంటాము.
వేయి నామాల వాడు వెంకటేశుడు. ఆ శ్రీహరి దర్శన భాగ్యం కోసం Ananda Nilayam ముందు ఎదురు చూసేది ఆయన భక్తులు మాత్రమే కాదు, ఆ దివ్య సుందరమూర్తిని సేవించటం కోసం సప్త ఋషులతో పాటు దేవతామూర్తులు కూడా Ananda Nilayam ముందు నిలబడి తరిస్తారు.
ఆనంద నిలయ విమానం పైనుంచి చూస్తే సుదర్శన చక్రం ఆకృతిలో కనిపిస్తుంది. చాలా మందికి తిరుమల గురించి అనేక అపోహలు ఉన్నాయి. అందులో ఒకటి, ఆదిశంకరాచార్యుల వారు తిరుమల శ్రీవారి ఆలయంలో గర్భగుడిలో జనాకర్షక యంత్రం, అలానే శ్రీవారి హుండీ కింద ధనాకర్షక యంత్రాన్ని ప్రతిష్ఠించారని చెప్తారు. అలానే తిరుమల గర్భగుడిలో శ్రీచక్రాన్ని ప్రతిష్ఠించారని, తరువాతి కాలంలో అదే ఆకారంలో ఆనంద నిలయపు విమానాన్ని నిర్మించారని, ఇలా అనేక రకాల ఊహాగానాలు ఉన్నాయి. వాస్తవానికి తిరుమల శ్రీవారి ఆలయంలో శంకర భగవత్పాదులు ఎటువంటి యంత్రాలను ప్రతిష్ఠించలేదు. ఆనంద నిలయ విమానానికి నలువైపులా మూడు అంతస్తుల్లోనూ ఎనిమిదేసి సింహాల విగ్రహాలు ఉన్నాయి.
Ananda Nilayam అంటే సాక్షాత్ శ్రీనివాసుడు కొలువైన గర్భాలయమే. ఆ కమల దళాక్షుణ్ణి దర్శించుకోవటానికి Ananda Nilayam చేరుకునే ముందు అనేక మండపాలున్నాయి. ఆ మండపాల్ని ఎవరు నిర్మించారు? వాటి ప్రాధాన్యత ఏంటి? స్వామివారిని దర్శించుకోవటానికి ఎన్ని మండపాలు దాటి వెళ్ళాలి? ఆ మండపాల్లో స్వామివారికి నిత్యం జరిగే కైంకర్యాల వివరాలేంటి?
వెంకటేశ్వర స్వామి వెలసిన ఆలయానికి ఉన్న ముఖ మండపాన్ని ఘంటా మండపం అంటారు. ఇది నలభై మూడు అడుగుల వెడల్పు, నలభై అడుగుల పొడవు ఉంటుంది. పద్నాలుగు వందల పదిహేడులో విజయనగర సామ్రాజ్య మంత్రివర్యులు ఆమాత్య మల్లన్న దీన్ని నిర్మించారు. నాలుగు వరసలలో స్తంభాలపైన వరాహస్వామి, నృసింహస్వామి, మహావిష్ణువు, వెంకటేశ్వర స్వామి, వరదరాజస్వామి శిల్పాకృతులు చెక్కి ఉంటాయి. ఈ మండపంలోనే గరుడాళ్వార్, జయ విజయలు వెలసి ఉంటారు. శ్రీవారికి ప్రతినిత్యం వేకువజామున సుప్రభాత సేవని ఇదే మండపంలో నిర్వహిస్తారు. బుధవారం నిర్వహించే సహస్ర కలశాభిషేకం, గురువారం నిర్వహించే తిరుప్పావై సేవలతో పాటు ప్రతి ఏటా ప్రత్యేకంగా నిర్వహించే ఆస్థానాలు ఇదే మండపంలో అర్చకులు నిర్వహిస్తారు. స్వామివారికి నైవేద్య సమయంలో మోగించే ఘంటానాదం ఇదే మండపంలో ఉండటంతో మహామండపానికి ఘంటామండపమని పేరు వచ్చింది. ఘంటా మండపం దాటిన తర్వాత ఉన్న మండపాన్ని స్నపన మండపం అంటారు. ఆరు వందల పద్నాలుగవ సంవత్సరంలో పల్లవరాణి సామవై వెండి భోగ శ్రీనివాసమూర్తిని ఆలయానికి బహూకరించారు. ఆ సమయంలో ఇదే మండపంలో స్వామివారికి పూజలు నిర్వహించారట. ప్రస్తుతం ప్రతిరోజు శ్రీవారికి తోమాల సేవల అనంతరం గర్భాలయంలో ఉన్న కొలువు శ్రీనివాసమూర్తిని ఈ మండపంలో వేంచేపు చేసి బంగారు సింహాసనంపై ఉంచి స్వామివారికి కొలువును నిర్వహిస్తారు. ప్రతినిత్యం పంచాంగ శ్రవణం నిర్వహించి ఆ రోజు తిథి నక్షత్రాలతో పాటు స్వామివారికి హుండీలో లభించిన కానుకల లెక్కలు చెబుతారు. స్వామివారికి ప్రతి శుక్రవారం రోజున ఆభరణాలు అలంకరించటం, గురువారం రోజున సడలింపు చేసిన ఆభరణాలను తిరిగి ఇదే మండపంలో భద్రపరుస్తారు. దీంతో ఈ మండపానికి కొలువు మండపమని, కానుకల భాండాగారమనే పేర్లు కూడా వచ్చాయి. స్నపన మండపాన్ని దాటగానే వచ్చే మండపం రాములవారి మేడ. పన్నెండు అడుగుల పొడవు, పది అడుగుల వెడల్పు ఉండే ఈ మండపం పన్నెండు వందల అరవై రెండు అరవై ఐదవ సంవత్సరానికి ముందు లేదని, ఇప్పుడున్న వైకుంఠ ప్రదక్షిణ మార్గంలో కలిసి ఉండేదంటున్నారు పరిశోధకులు. రాములవారి మేడలో ఎత్తైన అరుగుల మీద దక్షిణం వైపు శ్రీవారి పరివార దేవతలైన అంగద, హనుమంత, సుగ్రీవ తదితర ఉత్సవ విగ్రహాలు ఉండేవి. ప్రస్తుతం గర్భాలయంలో ఉన్న సీతారామ లక్ష్మణ స్వాముల విగ్రహాలు కూడా ఇదే మండపంలో ఉండేవట. అందుకే ఈ మండపానికి రాములవారి మేడ అని పేరు వచ్చిందిట. భక్తుల తాకిడి ఎక్కువ కావటంతో రాములవారి విగ్రహాలను గర్భాలయంలోకి, పరివార దేవతలను అంకురార్పణ మండపంలోకి తరలించారు.
రాములవారి మేడ దాటిన తర్వాత లోపలికి ప్రవేశించే మండపం శయన మండపం. శ్రీ వెంకటేశ్వర స్వామి కొలువై విరాజిల్లుతున్న గర్భాలయానికి ముందున్న మండపం శయన మండపం. పదమూడున్నర అడుగుల కొలతతో ఉండే ఈ మండపాన్ని అర్ధమండపం అని కూడా పిలుస్తారు. శ్రీవారికి ప్రతిరోజు రాత్రి వేళలో ఏకాంత సేవను ఈ మండపంలోనే నిర్వహిస్తారు. భోగ శ్రీనివాసమూర్తికి కూడా ఇదే మండపంలో ఏకాంత సేవను నిర్వహిస్తారు. ఇక శ్రీవారి నైవేద్య సమర్పణ కూడా ఈ మండపంలోనే నిర్వహిస్తారు. శయన మండపం తర్వాత గర్భాలయం ఉంటుంది. సాక్షాత్తు ఆ కలియుగ వెంకటేశ్వర స్వామి వెలిసింది ఇక్కడే. స్వామివారి గర్భాలయంపై Ananda Nilayam పన్నెండు వందల నలభై నాలుగు యాభై సంవత్సరాల మధ్య నిర్మించారట. సాలగ్రామ శిలామూర్తిగా ఆ దేవదేవుడు వెలిసి ఉండే ఈ గర్భాలయంలో శ్రీవారికి పూజా కైంకర్యాలు నిర్వహించే అర్చకులు, జియంగార్లకు మినహా మరెవ్వరికీ అనుమతులు ఉండవు.
విన్నపాలు వినవలే వింత వింతలు పన్నగపు దోమతెర పైకెత్తవేలయా అంటూ అన్నమయ్య, తెర తీయగరాదా నాలోని వెంకటరమణ మత్సరమును అంటూ త్యాగయ్య స్వామివారికి తెరకు ఉన్న అనుబంధాన్ని ఎలుగెత్తి చాటారు. స్వామివారి నిత్య పూజలు కైంకర్యాల్లో తెరకి అంతటి ప్రాధాన్యత ఉంది.
కౌసల్య సుప్రజా రామ పూర్వ సంధ్యా ప్రవర్తతే అంటూ వేకువ జామున సుప్రభాతాన్ని ఆలపిస్తూ వేద పండితులు తమ గళాలతో స్వామివారికి మేలుకొలుపు పాడతారు. ఏడు ద్వారాలు తెరియున్నా ఆ ఏడు కొండల వెంకటేశుడి ముందు నిలువెత్తు తెర ఇంకా అడ్డుగానే ఉంటుంది. నిత్య వైదిక ఉపచారాలు పూర్తయిన తర్వాతే తెర పక్కకు తొలగి ఆ వెంకన్న దర్శనం సాక్షాత్కారమవుతుంది. ఇదిగో ఇలా చూడండి, ఈ తెరలే Ananda Nilayam ముందున్న మండపాల్లో ఆ శ్రీవారి కైంకర్యంలో మురిసిపోతాయి. వీటిని తయారు చేసే భాగ్యం ఒక సామాన్య భక్తుడిది. ఆయన పేరు టైలర్ మణి. ఉగాది, ఆణివార ఆస్థానం, శ్రీవారి బ్రహ్మోత్సవాలు, వైకుంఠ ఏకాదశి పర్వదినాలకు ముందొచ్చే మంగళవారం ఆలయంలో కోయిలాల్వార్ తిరుమాంజన సేవ రోజున ఈ కొత్త తెరలను అలంకరిస్తారు.
తిరుచానూరులో రెండు వేల సంవత్సరంలో అక్కడ అమ్మవారికి మొట్టమొదటిసారిగా క్లాత్ ఉండి పెట్టే భాగ్యం ఆ తల్లి నాకు ఇవ్వడం జరిగినది. అక్కడి నుంచి నా జీవితము స్వామికి అంకితమై ప్రతి మూడు నెలలకు ఒక్కసారి వచ్చే కోయిల్లాళ్వారి తిరుమంజనానికి నూతన పరదాలు సమర్పించే భాగ్యం ఆ దేవదేవుడు నాకు ఇచ్చిన గొప్ప వరముగా భావిస్తున్నాను.
బంగారు వాకిలి, రాములవారి మేడ, గర్భాలయంలో మూల విరాట్ ఎదుట కులశేఖరపడి ద్వారానికి దేవతామూర్తుల బొమ్మలతో ఉన్న తెరలను టైలర్ మణి రెండు దశాబ్దాలుగా అందిస్తున్నారు. అలానే గర్భాలయంలో మూల విరాట్, శయన మండపం, రంగనాయక మండపంలో ఉత్సవమూర్తులపై కురాలాలు అలంకరిస్తారు. అవి కూడా మణి రూపొందించినవే. ఏడాదిలో నాలుగు సార్లు శ్రీవారికి ఇరవై తెరలు, నాలుగు కురాలాలు సమర్పిస్తూ మణి తన సేవను, భక్తి భావాన్ని చాటుకుంటున్నాడు.
అప్పుడే ముందుగానే అమ్మవారికి నేను ఇక్కడ సేవ చేస్తున్నాను. ఆ సేవకు గుర్తించి స్వామి మరి మనకి చెప్తామంటే నాకు కబురు పంపడము, నేను పరుగు పరుగున స్వామి మహాద్వారకుండా పోయి స్వామికి కొలతలు తీసుకొని ఆ గర్భాలయంలో అప్పుడు తోమల స్వామి సాయంకాలము బ్రేక్ ఉండేది, గుడి సిద్ధి కార్యక్రమం చేసేవాళ్ళు, తోమల అంటారు, ఇప్పుడు కూడా జరుగుతూ ఉంది. అప్పుడు ఏకాంతంగా అయ్యవారు కైంకులు తప్ప వేరే భక్తులంతా ఉండేవి కాదు. నాకు ఆ రోజు ఆ గుడి అధికారులు చనువుతో ప్రేమ అభిమానాలతో నన్ను స్వేచ్ఛగా గర్భాలయానికి లోపల పోయి ఏకాంతంగా ఆ స్వామిని చూసి ఒక్కడే ఆ గడపలకు మెదడమెట్టి ఎత్తుకుంటామంటే నాకు ఆ ఒళ్ళు ఆనందం తాండవం చేసింది. ఆ దేవదేవుడికి గడపలకి కొలక తెచ్చే భాగ్యం కలిగిందా తండ్రి. ఎదురుగా ఆయన నేను, చుట్టూ ఎవరు లేరు, ఏ వ్యక్తి లేరు. ఆయన దివ్యమైన రూపం చూస్తామంటే మెదడుమెట్టి మర్చిపోవడము, మళ్ళీ ఎత్తుకోవడము, మళ్ళీ ఆయన రూపం చూడము తన్మత్వం అయిపోయింది. మళ్ళీ గంపడంత ఆశతో కోరికతో ఆనందంతో వచ్చి స్వామి పరదాలు కుట్టి తీసుకుని పోయి ఆడికిస్తే ఆ బంగారు గడపలకి ఆ నేను నేసిన ఒక చిన్న నూలు పోగు పరద విశేషమైన అలంకరణగా భావించి ఇష్టపడి ఇట ఆయన ప్రతి మూడు నెలలకు ఒకసారి ఈ దివ్యమైన స్థలంలోంచి ఆయన గర్భాలయానికి పోయే భాగ్యం కలగడము జన్మపుణ్యముగా భావిస్తున్నాను.
కలియుగంలో ధర్మం మూడు పాదాలపై ఉంటుంది. అందుకే స్వామివారే స్వయం వ్యక్తమై తిరుమల క్షేత్రంలో ఆవిర్భవించారు. భక్తుల అజ్ఞానాన్ని తొలగిస్తారు, ఆశీర్వదిస్తారు. భక్తజన కోటికి అనుగ్రహం ప్రసాదించటానికి వైకుంఠం నుండి కదలి వచ్చిన ఆ దేవదేవుడి సాక్షిగా భక్తులకు అభయం ఇస్తుంది Ananda Nilayam.